Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ వాళ్ళు అండమాన్ వచ్చామన్నమాట. దసరా హాలిడేస్ కదా, మా అమ్మాయి వాళ్ళందరం తీసుకొని అండమాన్ వచ్చాము. చూడండి, ఇది అండమాన్ బీచ్. మా వాళ్ళంతా బీచ్లో, మా బృందం ఉన్నారు. ఈ తర్వాత ఇది అయిపోయినాక ఇక్కడ ఒక 15 నిమిషాలు వర్షం పడుతుంది, ఫ్లైట్ లేట్ అయ్యింది, 6 గంటలు లేట్ అయ్యింది ఫ్లైట్. అందుకని మేము ఇప్పుడే వచ్చాము, 3:30కు వచ్చాము. 7:20కి రావాల్సింది ఫ్లైట్, మేము 10 గంటల కల్లా హోటల్ రూమ్కి రావాల్సింది, 3:30కు వచ్చాము. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి బీచ్కి వచ్చాము. ఇంకా ఈ బీచ్ అయిపోయిన తర్వాత సెల్యులర్ జైలు, అండమాన్ జైలు, అక్కడికి వెళ్దాం. చూడండి బీచ్. అండమాన్ అంటే మన సింగపూరు, దుబాయి, మలేషియా వాటిలాగా అంత రిచ్గా అయితే లేదు. గ్రీనరీ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది గ్రీనరీ. చూడండి. ఈరోజు మనం అండమాన్ వచ్చిన సందర్భంగా మా వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు. చూడండి, ఇదిగో కేక్ కట్ చేస్తున్నారు. జై హింద్. చెప్పు అంకయ్య.
సో అండమాన్లో మనం ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947లో. కానీ స్వాతంత్రం రాకముందే 1943లో సుభాష్ చంద్రబోస్ గారు అండమాన్ని స్థావరంగా చేసుకొని ఇక్కడ బ్రిటిష్ని వెళ్ళగొట్టేదానికి ఇక్కడ ఒక సైన్యాన్ని తయారు చేయడం జరిగింది. 1943లోనే మొట్టమొదటిగా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ప్లేస్లోనే మనం మొట్టమొదటిగా సుభాష్ చంద్రబోస్ గారు మన భారతదేశ త్రివర్ణ పతాకాన్ని ఇక్కడ ఎగరవేయడం జరిగింది. సో ఆ సందర్భంగా మనం అందరూ కూడా ఇక్కడ దాన్ని స్మరించుకుంటూ సుభాష్ చంద్రబోస్ గారిని ఆశయాల్ని, వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఒక చిన్న కేక్ కటింగ్ చేస్తున్నాం. సో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, సుభాష్ చంద్రబోస్ కి, సుభాష్ చంద్రబోస్ కి. పట్టుకోండి ఇలా.
ఓకే.
Clap everyone. జై హింద్. ఇప్పుడు అలానే జై హింద్ అని అన్నారు కదా.
రండి ఎవరైనా.
నేను ఇందాక అందుకే చెప్పా, ఇలాగ
ఓకేనా?
రండి రండి అందరూ, ఎవరెవరు కేక్.
నాకు ఒకటి పెట్టేయండి, ఒక ఫోటో కొట్టేస్తారు.
అంతే.
జాగ్రత్త.
ఏ, చిన్ను.
మీరందరూ వెనక్కి జరగండి.
రండి రండి, కేక్ కావాల్సిన వాళ్ళు ముందుకు రండి.
సముద్రం అలలు రాళ్ళకి ఢీ కొట్టుకొని ఎగిసి పడుతున్నాయి. అసలు భలే ఉందిలే, సన్నగా చినుకులు పడతా వాతావరణం అదిరిపోయింది క్లైమేట్. అసలు ఫస్ట్ అంట గాంధీ ఎంటర్ కాకముందే స్వాతంత్ర సమరానికి సుభాష్ చంద్రబోస్ వచ్చారంట. తర్వాత ఈయన ఎంటర్ అయ్యాడు అన్నమాట గాంధీ, సుభాష్ చంద్రబోస్.